రైట్, హైదరాబాద్ సీపీ సజ్జనార్ని కలిశారు టాలీవుడ్ ప్రముఖులు. ఈ సమావేశానికి హాజరైన వాళ్లలో చిరంజీవి, నాగార్జున, దిల్ రాజు, రాజమౌళితో పాటు పలువురు ప్రముఖులున్నారు. ఐబొమ్మ రవి అరెస్ట్ తర్వాత కీలకమైన చర్చ జరుగుతోంది. మనం లైవ్ విజువల్స్ ని చూస్తూ ఉన్నాము. ఇందులో నాగార్జున, రాజమౌళి వీళ్ళంతా కనిపిస్తూ ఉన్నారు. చిరంజీవి, దిల్ రాజుతో పాటుగా పలువురు ప్రముఖులు వెళ్లారు. ప్రధానంగా సినిమా పరిశ్రమ ఏ రకంగా దెబ్బతింది, ఏ రకంగా నష్టపోతోంది అన్నది వీళ్ళంతా కూడా ప్రత్యక్షంగా అనుభవిస్తున్నారు. కాబట్టి వీళ్ళంతా కూడా ప్రభుత్వంతో, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్తో చేతులు కలుపుతూ వాళ్ళు తీసుకుంటున్న యాక్షన్కి పూర్తి సహాయ సహకారాలు ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి అందిస్తున్నారు అన్నది చాలా క్లియర్గా మనం చూస్తున్నాము. ఐబొమ్మ రవి అరెస్ట్ సంచలనమే రేపింది. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ని ఛాలెంజ్ చేశాడు అతను. దమ్ముంటే పట్టుకోండి, ఈ ఒక్క దేశం కాదు అనేక దేశాల నుంచి ఆపరేట్ చేస్తున్నాము, ఏ రకంగా పట్టుకుంటారో చూస్తాము అంటూ అతను చేసిన ఆ ఛాలెంజ్ తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ ఎంత వేగంగా అడుగులు వేసిందో మనం చూస్తూ ఉన్నాము. అతను తిరిగి దేశంలో అడుగు పెట్టగానే పెట్టి పెట్టగానే అతన్ని అరెస్ట్ చేశారు. సో ప్రస్తుతం హైదరాబాద్ సీపీ సజ్జనార్ విజువల్స్ లో కనిపిస్తూ ఉన్నారు. టాలీవుడ్ ప్రముఖులు చిరంజీవి, దిల్ రాజు, రాజమౌళి, నాగార్జునతో పాటుగా పలువురు ప్రముఖులు మనకి కనిపిస్తూ ఉన్నారు. సమావేశానికి వీళ్ళంతా ప్రధానంగా పోలీస్ డిపార్ట్మెంట్తో కలిసి వాళ్ళు ప్రెస్ మీట్లో కూడా పాల్గొంటూ ఉన్నారు. సినిమా పైరసీకి చెక్ పెట్టడానికి తీసుకోవాల్సిన చర్యలపై ప్రధానంగా వీళ్ళంతా కూడా చర్చించారు. రైట్ సైడ్లో బాక్స్లో వస్తున్న విజువల్స్లో ఈ ప్రెస్ మీట్ కంటే ముందు వాళ్ళంతా జరిపిన చర్చల విజువల్స్ని మనం చూస్తూ ఉన్నాము. ఇప్పుడు సిపి సజ్జనార్ ఒక మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వీళ్ళంతా కూడా సమావేశానికి హాజరవడం కూడా మనం చూస్తూ ఉన్నాము. ఐబొమ్మ రవికి సంబంధించి కీలక విషయాలు బయటపడే అవకాశం ఇప్పుడు కనిపిస్తోంది. ఇప్పటికే చంచల్గూడ జైలుకి ఐబొమ్మ రవిని తరలించారు. ఏడు రోజుల కస్టడీకి కోరుతూ పోలీసులు ఇంకొక వైపు పిటిషన్ కూడా వేశారు. ఈ క్రమంలో ఇప్పుడు జరుగుతున్న ఈ ప్రెస్ మీట్ చాలా కీలకమైనది. సిపి సజ్జనార్ ఏం చెప్తారు? ఐబొమ్మ రవి అరెస్ట్ తర్వాత అతన్ని విచారించిన తర్వాత అతను ఎలాంటి విషయాలు చెప్పాడు? గతంలో తను బహిరంగంగా విసిరిన ఛాలెంజ్ లో ప్రస్తావించిన అంశాలు ఇప్పుడు మాట్లాడేదానికి ఎస్సీపీ సజ్జనార్ మాట్లాడుతున్నారు.